హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. తమ్లైన్ చూస్తేనే అర్థమైంది కదా ఈరోజు వీడియో ఏంటనేది. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను కొబ్బరి లౌజ్ లడ్డూలు అయితే చేస్తానండి. ఇవి ఒక పది రోజులైనా మనకు నిలవ ఉండేలాగా అయితే నేను చేస్తాను. ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్ వచ్చేసి నేనైతే రెండు కొబ్బరి చెక్కలను అయితే బాగా ఇలా తురుము తీసేసుకున్నానండి. ఇలా తురుము తీసేసుకుని మీ దగ్గర ఎలా తీసుకునేది లేకపోతే మీరు మిక్సీ అన్నా పట్టుకొచ్చి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని, నా దగ్గర అయితే ఇలా తీసుకునేది ఉంది కాబట్టి నేనైతే ఇలా తురుము తీసేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి గ్యాస్ ఆన్ చేసుకోవాలండి. గ్యాస్ ఆన్ చేసుకుని ఒక కళాయి అయితే పెట్టుకోవాలి. నేను వచ్చి దళసరి కళాయి పెట్టుకున్నాను. ఎప్పుడైనా సరే మనం స్వీట్ ఏదైనా చేస్తే మాత్రం ఇలా దళసరిగా ఉండే కళాయి అయితే పెట్టుకోండి. ఎందుకంటే కింద మనకి మాడిన టేస్టీగా ఉంటుంది, అంత మాడదు కూడానండి, చాలా బాగుంటుంది. నేను వచ్చేసి ఇది ఒక నాలుగు ముక్కలు అయితే వేసుకున్నాను. ఈ నాలుగు ముక్కలు వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే వేసుకున్నానండి. దానిలో కొద్దిగా వాటర్ అయితే వేసుకుని దీన్ని అయితే ఎప్పుడైనా సరే మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మంట పెద్ద మంట పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి అయితే ఇలా బెల్లం మొత్తం కరిగేలాగా చూసుకోవాలి. చాలామంది పాకం పట్టినప్పుడు లూజ్గా పట్టేసుకుని అయితే దానిలో కొబ్బరి తురుము వేసేస్తారండి. అలా వేస్తే అస్సలు బాగోదు. చూడండి, ఇలా ముద్ర పాకం పట్టుకోవాలి. పట్టుకున్నాక దానిలో కొద్దిగా మనం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలా ఇలాచీ పౌడర్ పాకంలోనే వేస్తే మనకి మంచి స్మెల్ అనేది, టేస్ట్ అనేది వస్తుంది. ఇలా గట్టి పాకం అయితే పట్టుకోవాలి మనం. పట్టుకుని దీన్ని అయితే అసలు ఎక్కడ మాడకుండా అయితే మనం తిప్పుకుంటూ దానిలో మనం తీసుకున్న కొబ్బరి తురుము అయితే వేసేయాలండి. కొద్ది కొద్దిగా కొబ్బరి తురుము వేసినప్పుడు మనం పాకాన్ని కొబ్బరి తురుముని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనకి బెల్లానికి కొబ్బరి తురుముడు బాగా పట్టాలండి. పట్టి దా కొబ్బరి తురుములో ఉన్న వాటర్ అనేది మనకి బయటకు వచ్చేయాలండి. ఇలా బయటకు వచ్చాక మనకి గట్టి పడుతుంది లడ్డు. ఇది మనకి ఒక పది పదిహేను రోజుల వరకు ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. ఇది మా డాడీ స్వీట్ షాప్ కాబట్టి నేను మా డాడీ దగ్గర అయితే చూసి నేర్చుకున్నానండి. ఇలా ఇది దగ్గరకు వచ్చే వరకు అయితే మనం తిప్పుకుంటూ ఉండాలి. తిప్పడం అయితే అస్సలు ఆపకూడదండి. ఎందుకంటే కింద అనేది మనకి మాడి పట్టేస్తుంది. అందుకని మనం తిప్పకుండా ఉండకూడదు, ఇలా తిప్పుతూనే ఉండాలి. చూడండి, దీనిలో వాటర్ అనేది ఎలా బయటకు వచ్చేస్తుందో. ఇలా బయటకు వచ్చే వరకు మనం దీన్ని బాగా కలుపుతూనే ఉండాలి. బెల్లం అనేది ఎప్పుడు మనం తక్కువ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే కొబ్బరి తిరుగులు అనేది మనకి స్వీట్ వచ్చేస్తుంది. ఆ స్వీట్ వచ్చినప్పుడు అస్సలు బాగోదు. దీనిలో వచ్చేసి నేను కొద్దిగా యాలక్క పౌడర్ వేసాను. ఆల్రెడీ ఫస్ట్ పాకంలో కూడా వేసుకున్నానండి నేను, ఇప్పుడు కూడా వేస్తున్నాను. ఎందుకంటే మనకి ఆ కొబ్బరి రోజు వేసాక దానికి మంచి టేస్ట్ వస్తుందని అయితే నేను ఇప్పుడు కొద్దిగా వేసాను. దీన్ని అంతా బాగా మనం ఇలా వాటర్ వచ్చేలాగా ఇలా బాగా కలిపేసుకోవాలి. చూడండి, పాకం అనేది దగ్గరికి వచ్చేస్తుంది.
ఇలా ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే మనం ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి కొబ్బరి లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, కొబ్బరి లౌజు ఎంత బాగా మనకి రెడీ అయిపోయిందో. ఇంతేనండి, ఈజీగా మనం ఇంట్లోనే నిలవ ఉండేలాగా కొబ్బరి లౌజు లడ్డూలు చేసేసుకోవచ్చు. ఓ ఎక్కువ కష్టపడక్కర్లేదండి, మనం షాప్కి వెళ్ళి కొనుక్కో అవసరం కూడా లేదు. మనం ఈజీగా ఇంట్లో రెండు కొబ్బరి చెక్కలు ఉన్నా సరేనండి, మనం ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా మోటివేట్ అవుతుంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి చాలా thanks అండి.